Hi, hello, welcome to my channel. Nenu na little Champ. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మా అన్నయ్య పెళ్ళి హడావిడి అంతా అయిపోయింది. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత మేమైతే ఇంకొక రోజు ఖాళీ ఉందని చెప్పేసి మేమైతే shoppingకి వెళ్దామని ప్లాన్ అయితే చేసుకున్నాము. ఇంకా Jagtialలో ఉన్న jogulamba silksకి అయితే వెళ్ళాము. మేమైతే ఎప్పుడు అక్కడికే వెళ్తాము. చాలా బాగుంటాయి అక్కడ శారీస్ అయితే. ఇంకా అక్కడ స్టాఫ్ కూడా చాలా బాగా <laughs> రిసీవ్ చేసుకుంటారు ఎప్పుడు వెళ్ళినా. అందుకే ఎప్పుడు అక్కడికే వెళ్తాము. ఇంకా తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు ఇంకా అక్కడే, అందుకని అక్కడికే వెళ్తాం అనమాట. హ్యూజ్ వెరైటీస్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. శారీస్ అన్నీ ఉంటాయి. పట్టు sarees, tissue, Kota sarees, falling sarees, fancy sarees అన్నీ ఉంటాయి అన్నమాట. చాలా బాగా అనిపిస్తాయి మాకైతే శారీస్. అందుకే ఎప్పుడు అక్కడికి వెళ్తాం. మా పెళ్ళిలో కూడా అక్కడికే వెళ్ళాము shoppingకి. నాది మా చెల్లి పెళ్ళికి అన్నీ షాపింగ్ అక్కడే చేసాము మేమైతే. రీజనబుల్ ప్రైజెస్ అనిపిస్తాయి నాకైతే. మేమైతే కొన్ని శారీస్ అయితే చూస్తున్నాము. వెళ్ళి వెళ్ళగానే ఇంకా పట్టు శారీస్ చూపించమంటే వాళ్ళైతే పట్టు శారీస్ ఇంకా అవన్నీ చూపిస్తున్నారు. కొన్ని టిష్యూ శారీస్ చూపించారు నియాన్ కలర్స్లో. ఇంకా మాకు కూడా లేవు కదా నియాన్ కలర్స్లో అని చెప్పేసి అయితే చూసాము. ఇవన్నీ పట్టు శారీస్ ఇంకా చూస్తున్నాము. మా మమ్మీ తీసుకుంటాను అని అంటే చూస్తున్నాం అనమాట. కొన్ని అయితే సెలెక్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాము. అవన్నీ నేనైతే ట్రయల్ చేస్తున్నాను. మా మమ్మీ వాళ్ళు ట్రై చేయి చూద్దాము అని అంటే అట్లా వేసుకొని చూస్తున్నాను, పళ్ళు వేసుకొని వాళ్ళకి చూపిస్తున్నాను. ఇది ఒకటి ఫ్యాన్సీ శారీ నాకు బాగా అనిపించి అయితే చూశాను. ఇంక ఇవన్నీ టిష్యూ శారీస్ ఇంకా వాళ్ళు చూపిస్తున్నారు. చాలా బాగుండే టిష్యూ శారీస్ కూడా. ఇంకా కొన్ని కొన్ని మాకైతే నచ్చకపోతే వాళ్ళు ఇంకా లోపల నుంచి కూడా తీసి చూపించారు. ఆ మధ్య మధ్యలో అబ్బు మా హన్షు అయితే చాలా ఉరిపించేశాడు. ఇంకా సరే అని మా మమ్మీ అయితే తీసుకెళ్ళి బిస్కెట్ ప్యాకెట్ కొనిపించి తీసుకొచ్చింది. అందుకే పాపం మా అక్కయ్య అయితే అసలు ఏం ట్రయల్ చేయలేదు, అన్నీ నేనే ట్రై చేశాను. మేమైతే కొన్ని పట్టు శారీస్ ఇంకా టిష్యూ శారీస్, ఫాలింగ్ శారీస్ అవన్నీ చూసైతే పక్కన పెట్టుకున్నాము. మేమైతే ఏమేమి తీసుకున్నాం అనేది లాస్ట్ వరకు చూడండి, లాస్ట్లో చూపిస్తాను. చాలానే తీసుకున్నాం, చాలా శారీసే తీసుకున్నాం అనమాట. ఇంకా మాకు నచ్చట్లేదు అని చెప్పేసి లోపల నుంచి కూడా తీశారు వాళ్ళు, చూపిస్తున్నారు. గోల్డ్ కలర్, గోల్డ్ షేడ్లో, ఇంకా పీచ్ షేడ్లో, కొంచెం పిస్తా గ్రీన్ అలాంటివన్నీ చూపిస్తున్నారు. నియాన్ కలర్స్, లైట్ కలర్స్ మాకైతే అస్సలకే లేవు. అందుకని చెప్పేసి నేను మా అక్కయ్య అయితే కొంచెం ప్రిఫర్ చేసామన్నమాట. అవి ఇంకా లేవు కదా అని చెప్పేసి తీసుకుందామని. ఇంకా ఇలా టిష్యూలోనే మా చెల్లెకి కూడా ఒకటి తీసుకున్నాం అనమాట. బాగా అనిపించినాయి కలర్స్ కూడా అన్నీ. ఇంకా మా హన్షు లేడని చెప్పేసి మా అక్కయ్య అయితే అన్నీ ట్రై చేసేసింది. ఆ టైంలో ఆ గ్యాప్లో మొత్తం కవర్ చేసేసింది. ఇంకా లాస్ట్లో నేను ఇది కూడా ట్రై చేశాను, బాగా అనిపించింది నాకైతే. మా హన్షు వచ్చేలోపు అయితే మేమైతే ఒక 4-5 శారీస్ అయితే చూసి పక్కనైతే పెట్టేసుకున్నాము. ఏది బాగుంది అనేది లాస్ట్లో చూద్దామని చెప్పేసి. ఇవన్నీ అయితే మేము తీసుకున్న శారీస్ అనమాట. ఎలా ఉన్నాయో చూసి కమెంట్ చేయండి. అండ్ లాస్ట్లో బిల్లింగ్ చేపించుకొని అయితే ఇంటికి వెళ్ళిపోయాము. అంతే ఈ video. Bye. Subscribe to my channel.